మట్టికుండలో నీళ్లు తాగడం ఆరోగ్యానికి చాలామంది దీర్ఘాయుష్షు. ఎండాకాలం వచ్చిందంటే చాలు రోడ్ల మీద ఎక్కడ చూసిన మట్టి కుండలు అమ్ముతుండేటోళ్లు కనబడుతుంటారు. సమ్మర్లో మాత్రమే మట్టి కుండలకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నోళ్లు కూడా చాలామంది సమ్మర్లో వాటిని పక్కన పెట్టి మట్టి కుండలు కొనుక్కుని అందులో నీటిని తాగుతుంటారు. మట్టి కుండలో స్టోర్ చేసిన నీళ్లు తాగడం ఆరోగ్యానికి చాలామందికి అని శతాబ్దాలుగా మన పెద్దలు, నిపుణులు చెబుతుండడం మనం విన్నాం. అయితే మన దేశంలో మాత్రమే కాదండోయ్, ప్రపంచంలోని చాలా దేశాల్లో ఈ సంప్రదాయం పాటిస్తుంటారు. అయితే చాలా మంది ఇప్పటికీ మట్టి కుండలో నీళ్లు తాగడం వెనుక చాలా కారణాలే ఉన్నాయి. ఆ కారణాలేంటి? మట్టి కుండలో నీళ్లు తాగడం ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏంటో ఇక్కడ చూడండి. మట్టి కుండలో నీళ్లు తాగడం వల్ల ప్రయోజనాలు. మట్టి కుండలు నీటిని నేచురల్గా చల్లబరిచే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మట్టి కుండ రంధ్రాల గోడల ద్వారా నీరు చొచ్చుకుపోతున్నప్పుడు అది బాష్పీభవన శీతలీకరణ ప్రక్రియకు లోనవుతుంది. ఇది దాహాన్ని సమర్థవంతంగా తీర్చడమే కాకుండా మితమైన శరీర ఉష్ణోగ్రతను నిర్వహించడానికి సహాయపడుతుంది. అంటే వేడి చేయడం వంటి సమస్యలు రావు. అంతేకాకుండా వేడి వాతావరణంలో వినియోగానికి అనువైనదిగా చేస్తుంది. అదేవిధంగా మట్టికుండలోని బంకమట్టి రంధ్రాల స్వభావం ప్రాథమిక వడపోత వ్యవస్థగా పనిచేసి మలినాలను తొలగిస్తుంది, మరింత సహజమైన రుచిని అందిస్తుంది. మట్టికుండ నీటిలో పోషకాలు, సహజ ఖనిజాలు మన బాడీలోని గాయాలను వేగంగా నయం చేస్తాయి. ఇది గాయాల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని తగ్గిస్తాయి. ఒంట్లో వేడి తగ్గుతుంది, జీర్ణ సమస్యలు దూరం. మట్టికుండలోని నీటిని తాగితే ఇందులోని సహజ ఖనిజాలు ఒంట్లో వేడిని తగ్గిస్తాయి. దీంతో వేడి వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. మలబద్ధకం, కంటి సమస్యలు, చికాకు, దురద వంటి సమస్యలు దూరమవుతాయి. మట్టికుండ నీటిని ఎంచుకోవడానికి అత్యంత బలమైన కారణాలలో మరొకటి ఏంటంటే పోషకాల శోషణను పెంచే సామర్థ్యం. మట్టిలో ఉండే కాల్షియం, మెగ్నీషియం, ఇనుము వంటి ట్రేస్ మినరల్స్ కుండలో ఉండటం వల్ల నీటిని సూక్ష్మంగా సుసంపన్నం చేస్తాయి. ఇటువంటి ఖనిజాలతో నిండిన నీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలోని మొత్తం ఆరోగ్యం, ఖనిజ సమతుల్యత మెరుగుపడతాయి. గ్యాస్, అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతుంటుంటే మంచినీటి కుండలో ఉంచిన నీరు తాగాలి. దీనివల్ల పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది. మట్టి కుండలో ఉంచిన నీరు నాలుగు గంటల తర్వాత ఆటోమేటిక్గా ఫిల్టర్ చేయబడుతుంది. దీనికి ఏ విధమైన యూవీ ఫిల్టర్ అవసరం లేదు.
కుండలని బంకమట్టితో తయారు చేస్తారు. ఇది సహజంగానే ఆల్కలీన్ కాబట్టి నిల్వ చేసిన నీటి పిహెచ్ లెవెల్స్ కంటే బ్యాలెన్స్ గా ఉంటుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు రావు. మట్టి కుండల్లో నీరు త్రాగడానికి ఎంచుకోవడం వల్ల పర్యావరణ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ కంటైనర్ల మాదిరిగా కాకుండా మట్టి కుండలు బయోడిగ్రేడబుల్. నీటిలోకి హానికరమైన రసాయనాలను విడుదల చేయవు. మట్టి కుండల విషయంలో ఇది మర్చిపోకూడదు. మట్టి కుండల్లోని నీరు త్రాగడం చాలా ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో కుండలు పాతబడినప్పుడు కుండలోని నీరు చల్లగా మారదు. కుండ పాతబడిపోయి అందులో కొన్ని బూజులు, ధూళి ఏర్పడటం వల్ల పాత కుండలోని నీరు చల్లబడదు. చాలా సందర్భాలలో ప్రజలు అలాంటి కుండలను పారవేసి కొత్తది కొంటారు. కానీ కొన్ని సాధారణ చిట్కాలను ఉపయోగించి పాత వాటిని శుభ్రం చేయడం చాలా సులభం. కుండలో నీరు చల్లబడకపోతే ఒక కాటన్ గుడ్డను నీటిలో ముంచి ఈ గుడ్డను రోజంతా కుండ చుట్టూ చుట్టడానికి ఉపయోగించండి. ఇప్పుడు ఒకటి లేదా రెండు గంటల తర్వాత మీరు దానిలో నీరు చల్లబడటం ప్రారంభించడం గమనించవచ్చు. మట్టి కుండలో నీటిని చల్లగా ఉంచడానికి దానిని కడగడం కూడా చాలా ముఖ్యం. చాలాసార్లు బురద, గ్రీజు కుండ పైభాగంలో పేరుకుపోతాయి. ఈ సందర్భంలో స్క్రబ్పై బేకింగ్ సోడాను పూసి శుభ్రం చేస్తే నీరు చల్లబడటం స్టార్ట్ అవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.